గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. చింతాడి చింతాడి తుళ్ళిందంటే చిన్నారి, మమ్మీ చూపుల్లో చూడు ఎంత వేడి. వద్దంటే వినదే పగలంతా ఆడే పాడే, ముద్దుల్లో తేనది పరిగెత్త పైన లేడి. చిలుకళ్ళు చెవులు ఎన్నో ఊసులాడి, పడుకోదే పన్నెండైనా ఏం చెయ్యాలి. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి. ఎన్నెన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో, ఎన్నెన్నో కలలన్నీ పంచానమ్మా కళ్ళల్లో. నా తల్లివి నువ్వు, నీ తండ్రిని నేను, ఎవరినెవరు లాలిస్తున్నారు. చిత్రంగా చూస్తూ ఉంది కన్న తల్లి, పొంగింది ఆ చూపుల్లో పాల వెళ్ళి. గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి.